Chandrababu Naidu గారు I mean N D A కూటమి అధికారంలోకి వచ్చి నెల రోజులైంది. మరి ఈ నెల రోజుల పాలన ఎలా ఉంది?
నెల రోజుల పాలన ఎలా ఉందంటే, ఇక్కడ అన్ని మీరు ప్రమాణ స్వీకారం రోజు ఒక ఒక పెద్ద పత్రికలో ఒక కార్టూన్ వచ్చింది. మీరు అబ్జర్వ్ చేస్తే అందరూ ఈయనతో పాటు ఎవరెవరు ప్రమాణ స్వీకారం చేశారో, ఒరిస్సా సీఎం ఎవరు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఆయన ఇంటికి వెళ్తే పూలదండలు రెడ్ కార్పెట్ పరిచినట్టుగా ఉంది. ఆయన ఫోటో కార్టూన్ ఎలా వేశారు. Chandrababu నాయుడు కార్టూన్ ఎలా వేశారంటే, ఆయన ఒక తట్ట తల మీద పెట్టుకొని, ఇటుకలు పెట్టుకొని, చేతిలో తాపి అంటారు, అదే భవన కార్మికుడు కట్టేదని, ఆ తాపి పెట్టుకొని వెళ్తున్నాడు. ఆయనకి చక్కగా రాజమర్యాదలతో ఒరిస్సా సీఎం అలా ఉంటే, ఒరిస్సా కొత్త సీఎం, ఈయన మాత్రం ఇలా ఉన్నాడు పరిస్థితి అని కార్టూన్. ఆ కార్టూన్ ఎంత డెప్త్ మీనింగ్ ఉందంటే, గడిచిన ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్ పదేళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది. ఒక పెట్టుబడి లేదు, ఒక ప్రాజెక్ట్ లేదు, ఒక అభివృద్ధి లేదు, ఒక సరైన రోడ్డు లేదు, ఏది లేదు. అంటే వాళ్ళు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి గత ప్రభుత్వంలో ఎవరు సజెస్ట్ చేశారో, ఎవరు సలహాలు ఇచ్చారో, ఎవరు సూచనలు ఇచ్చి మీకు ఎందుకన్నా మాకు ఓన్లీ పథకాలు వీళ్ళుంటే చాలు మనం గెలిచేస్తాం, ఆ ఆడ ఓట్లు ఆడవాళ్ళు ఓట్లు పడినా చాలు మనం గెలిచేస్తాం అని అనుకున్నారో, లేదంటే కేవలం ఆంధ్రప్రదేశ్లో ఆడవాళ్ళే ఓట్లు ఓటర్లుగా ఉన్నారు మిగతా ఎవరు లేరు అనుకున్నారో తెలియదు, కానీ గుడ్డిగా దాని మీద వెళ్ళిపోయారు. సో ఏమైంది, ఒక్కసారిగా ఒక రెవల్యూషన్. అండ్ మోర్ ఓవర్ ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంటుందంటే తెలంగాణ సమాజం లాగా ఉద్యమ స్ఫూర్తి కొంచెం తక్కువ నేను అనుకోవడం. ఎందుకంటే మనకెందుకులేరా బాబు ఇష్యూస్ అనుకుని సైలెంట్గా వెళ్ళిపోతారు, ఓటు ద్వారా చూపిస్తారు. సో అదే చూపించారు అందరూ. ఉద్యోగులు టైం జీతాలు ఇవ్వలేదు, పెన్షనర్స్ వాళ్ళకి టైం పెన్షన్ పడలేదు, నిరుద్యోగులు ఎక్కడికి వెళ్ళాలి? రెండు వేల పంతొమ్మిది నుంచి రిలీవ్ అయినోడు పంతొమ్మిదిలో ఒక లక్ష మంది రిలీవ్ అయ్యారు, ఇరవైలో ఒక లక్ష, ఇరవై మూడు రెండు ఒకటి, అలా ఈ ఐదేళ్లలో కనీసం ఒక పది పది ఇరవై లక్షల మంది రిలీవ్ అయి ఉంటారు. నేను చెప్పేది ఓన్లీ గ్రాడ్యుయేషన్ వాళ్ళు, అది కాక మళ్ళీ అంటే ప్రొఫెషనల్ కోర్స్ వాళ్ళు, బీటెక్ వాళ్ళు, పీజీ, ఇవన్నీ వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తారు ఉద్యోగాలకి? అందరికీ గవర్నమెంట్ గవర్నమెంట్ ఉద్యోగాలు గుర్తొచ్చింది. ఒక్క జాబ్ మేళని ప్రకటించారు లేదు. అంటే ఇవన్నీ లోటుపాట్లు చెప్పుకుంటే ఒక చిట్టా, చిత్రగుప్తుడి చిట్టా అవుతుంది. అది పక్కన పెడితే
గవర్నమెంట్ ఉద్యోగాల గురించి మనం మాట్లాడుకుంటే
let me finish, వస్తాను అక్కడికి. ఈ గవర్నమెంట్ ఉద్యోగాలు లేవు, ప్రైవేట్ ఉద్యోగాలు లేవు, ఇంకే ఎలా బతుకుతారు వాళ్ళు? అంటే వాలంటీర్లు తీసేస్తే అది ఉద్యోగాల, సెక్రటేరియట్ పోస్టులు, సచివాలయ ఉద్యోగులు తీస్తే అవి పోస్టుల, ఇవన్నీ పక్కన పెడితే ఒక జాబ్ మేళా లేదు, ఏమీ చేయలేదు, ఒక అభివృద్ధి లేదు. ఒక కాంట్రాక్టర్ ఎలా బతకాలి? వాడు ఏదో టెండర్ వేసుకొని వాడికి పలానా రోడ్డు లేదా చిన్న కల్వర్టో చిన్న కానానో కట్టడం ఏదో ఛాన్స్ ఇస్తే వాడు టెండర్ వేస్తాడు, వాడికి డబ్బులు ఇస్తే వాడు ఒక పది మందికి, ఒక మేస్త్రికి కూలీలకి పెట్టి చేస్తాడు. వీడు అంటే ఎప్పుడైనా సరే చైన్ ప్రాసెస్.
ఆ పని స్టార్ట్ అవడం వల్ల కాంట్రాక్టరు ఈవెన్ ఆ కాంట్రాక్ట్ ఏరియాలో ఉండే ప్రజాప్రతినిధి కూడా బతుకుతాడు ఇండైరెక్ట్గా. ఎందుకు బతుకుతాడంటే, అరే బాబు నీకు ఆ కాంట్రాక్ట్ ఇప్పించాను, నువ్వు పార్టీ ఫండ్ ఎంతో ఇవ్వు, లేదా మా వాడికి ఒక పార్ట్నర్షిప్ ఇవ్వు, లేదా మా వాడికి పని కల్పించు అని చెప్తాడు ప్రజాప్రతినిధి. ప్రజాప్రతినిధి ఎందుకు మీరు అనొచ్చు, బా ప్రజాప్రతినిధులు అలా ఎందుకు ఉంటారంటే మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్కి వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టాలి కదా, వాళ్ళు డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి ప్రజాప్రతినిధులు. మొన్న రోజా గారి మీద పాపం స్కామ్ అని అంటున్నారు, వంద కోట్ల స్కామ్ అని. మరి ఆవిడ ఎలా బతుకు, ఇప్పుడు మొన్న ఎలక్షన్స్ ఖర్చు పెట్టాలి, ఆవిడ ఎలా బతుకుతారు చెప్పండి? పాపం అయితే నాకైతే జాలేసింది, మీరంతా స్కామ్ అన్నారు కదా. ఇప్పుడు కొడాలి నాని అన్నారు, కొడాలి నాని గారు కూడా ఏదో కబ్జాలు ఇళ్ల గురించి స్కామ్ చేశాడు అన్నారు. మరి ఆయన ఎలా బతుకుతాడు? ఆయన నెక్స్ట్ ఎలక్షన్స్కి ఒక యాభై కోట్లు ఖర్చు పెట్టాలంటే ఎక్కడి నుంచి వస్తాయి? ఈ ఈయన వాళ్ళ అధిపత, ఆయన అధినేత, ఒక ప్రాజెక్ట్ లేదు, ఏమీ లేదు. అందుకే ఒక ప్రాజెక్ట్ వచ్చిందంటే ప్రత్యక్షంగా ఒక వెయ్యి మంది బతికితే పరోక్షంగా ఒక రెండు వేల మంది బతుకుతారు. దానికి సంబంధించి మళ్ళీ ఆమ్యాములు ఉంటాయి, ఆ ప్రాజెక్ట్ ఇవ్వడానికి ఇవన్నీ ఉంటాయి. చాలా ఇప్పుడు సినిమాలో కూడా మనం చూస్తున్నాం కదా, ఏం లేదబ్బా నీకు ఆ ప్రాజెక్ట్ శాంక్షన్ చేస్తా, ట్వంటీ పర్సెంట్ నాది, మిగతా అన్ని నువ్వే చూసుకో అంటాడు. అలాగే సార్, మీరు జస్ట్ నాకు ఎవరో పెర్మిషన్ ఇప్పించారు, ఇప్పిస్తే చాలు సార్ అంటాడు బిజినెస్ మ్యాన్ నుంచి కదా. దానివల్ల ఊర్లో ఉన్న వాళ్ళకి ఉద్యోగులు ఇవన్నీ వస్తాయి కదా. ఇవన్నీ లేనప్పుడు ఆ రాజకీయ నాయకుడిని ఎలా బతుకుతారు చెప్పండి? అందుకు పాపం వాళ్ళు స్కాములు చేసే లేకపోతే చేయరు వాళ్ళు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఇవన్నీ కూడా బాబు గారు అవేవి పెట్టుకోకుండా ముందు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలనే కాన్సెప్ట్లోనే ఉన్నాడు ఆయన. ఒకటే కాన్సెప్ట్, వాళ్ళు కవ్వింపు చర్యలకు దిగినా మీరు ఇదవ్వద్దు, వాళ్ళు రెచ్చగొట్టునా ఏమవ్వద్దు. ఆయన తిరిగి కింద ఎమ్మెల్యేలకు వాళ్ళకి అదే చెప్తున్నాడు, బాబు మీరేం అనొద్దు, వదిలేయండి, వాళ్ళు అరుస్తారు అరుస్తారు కాసేపు ఊరుకుంటారు. మనం ఇప్పుడు మన బాధ్యత ఏంటి, నూట అరవై నాలుగు సీట్లతో కూటమిని మనకి గెలిపించారు, ఎంత బాధ్యత పెట్టారు కాబట్టి ముందు మనకి డెవలప్, వాళ్ళకు ఒక ఆధారం చూపించాలి, మన మీద బాధ్యత పెట్టారు, మన మీద గౌరవంతో మమ్మల్ని గెలిపించారు, అది చూడండి అన్నారు. దానికి కూడా ఒక టీడీపీ ఎమ్మెల్యే ఫీల్ అయ్యి పేరు అనవసరం, ఏంటి అసలు ఒకవైపు గత ఐదేళ్ళు వాళ్ళు బాగా రెచ్చిపోయారు, ఇప్పుడు మేము కనీసం వాళ్ళ మీద చర్యలు తీసుకున్నామంటే అధినేత Chandrababu వద్దంటున్నారు, ఇప్పుడు వాళ్ళు ఇంకా చెలరైపోతున్నారు, వాళ్ళకి చెక్ పెట్టకపోతే ఈయన్ని చూసి ఇంకొకడు, వాడిని చూసి ఇంకొకడు పది మంది తయారవుతారు కదా, అలాంటప్పుడు మేము ఇంకా చెక్ పెట్టాలి కదా, మీరు వద్దంటే మాకు తెలీదా, మేము మేము ప్రజాదరణ పొంది గెలిచిన వాళ్ళం కదా, మాకు ఆ మాత్రం నిర్ణయం తీసుకునే హక్కు లేదా అని చెప్పి ఒక టీడీపీ ఎమ్మెల్యే బాబు గారి మీద రివర్స్ అయ్యాడు కూడా. మళ్ళీ బాబు గారు ఆయన బుజ్జ బుజ్జగించి చెప్పడం ఏదో చెప్పారు, బాబు అది కాదు మన టార్గెట్, ముందు రాష్ట్రాన్ని నిలబెట్టాలి. సో ఆయన ఏం చేస్తున్నాడు, ప్రతీది కూడా సెంట్రల్తో ఎలాగో కూటమి కూటమిలో భాగస్వామి ఎందుకు అయ్యాడు, ఎందుకే ఆయనకి ఇష్టం లేదని కూడా వార్తలు వచ్చాయి అప్పట్లో. పవన్ కళ్యాణ్ గారే చాలా మంత్రాలు జరిపారు, దానివల్లే కూటమిలో భాగస్వామి అయ్యారు. భాగస్వామి అవ్వడం, ఇప్పుడు సెంట్రల్లో కూడా కూటమి రావడం, సేమ్ కూటమి సెంట్రల్లో ఉండడం, ప్రతిదీ ఈజీ అవుతుంది కదా. ఒక స్పెషల్ స్టేటస్ అవసరం లేదు, స్పెషల్ ప్యాకేజీలు వచ్చినా ఇమీడియట్గా ఏదైనా శాంక్షన్ అయినా, ఇప్పుడు దాని ఏమంటారు, భారత్ పెట్రోలియం సంబంధించిన రిఫైనరీ ప్రాజెక్ట్ ఉంది. అది మాకు కావాలని గుజరాత్ వాళ్ళు, మధ్యప్రదేశ్ వాళ్ళు రెడీగా ఉన్నారు. సో గుజరాత్కి ఎలాగూ మోడీ ఫేవర్గా అటు అటు ఇచ్చేస్తారేమో అని, ఇక్కడ మధ్యప్రదేశ్ వాళ్ళు కూడా బీజేపీ ఫేవర్గా అక్కడ డెవలప్ చేసుకోవడం కోసం అని అనుకున్నారు. కానీ ఆల్రెడీ బాబు కూడా చెప్పాడు, వాళ్ళు బాబు మీకు చాలా కంపెనీలు వెళ్ళిపోయి గుజరాత్కి, మధ్యప్రదేశ్కి వెళ్తున్నాయి, మాకు ఇప్పుడు కావాలి, ఏదో ఒకటి పెట్టండి, మాకు ఇమ్మీడియట్గా ఇవ్వండి, మీకు ఎందుకు మరి కూటమిలో చేరాము అని. సో ఇప్పుడు ఆ రిఫైనరీ మచిలీపట్నం దగ్గరలో వచ్చే అవకాశం ఉంది. దానివల్ల యాభై వేల ఉద్యోగాలు రాబోతున్నాయి. ఉద్యోగాలు యాభై వేలు అయితే దానికి ప్రత్యక్షంగా పరోక్షంగా టీ అమ్ముకున్నాడు, హౌస్ కీపింగ్, సెక్యూరిటీ, జాబ్స్, దానికి రిలేటెడ్గా కాంట్రాక్ట్ పోస్టులు, మీకు అర్థమవుతుందా, కన్సల్టెన్సీలు, ట్రాన్స్పోర్టు, ఇట్లాంటి క్యాబ్ డ్రైవర్లు, వీళ్ళందరూ బాగుపడతారు, వీళ్ళందరికీ వృద్ధి దొరుకుతుంది కదా. దాని పక్కన వెంటనే ఒకడు ఒక షాపింగ్ కాంప్లెక్స్ లేపుతాడు, ఆ పక్కనే ఒకడు ఒక అపార్ట్మెంట్ లేపుతాడు, ఊరికే ఒక సింగిల్ బెడ్రూమ్లా కట్టి రెంట్కి ఇస్తాడు, వాళ్ళు బతుకుతారు. ఎందుకు? ఆ ఎంప్లాయీస్ అందరూ ఉండాలంటే. అంటే ఒక అంతెందుకు, బాబు గారి హయాంలో లూలు మాల్ శాంక్షన్ అయింది వైజాగ్లో. ఈయన ఏం చేశాడు? Chandrababu టైంలో వచ్చినవి ఏవి కూడా ఉండొద్దు అన్నాడు. అంటే ఇక్కడ ఓన్లీ Chandrababu ఫేవర్ అన్నట్లు అక్కడ రాష్ట్రం బాగుపడాలి. లూలు మాల్ వద్దన్నాడు, ఏమైంది? ఇప్పుడు హైదరాబాద్ వచ్చింది, ఇక్కడ మన మంజీరా మాల్ దగ్గర ఉంది లూలు మాల్.
ఆ లూలు మాల్ వద్దనడానికి కారణం కూడా టీడీపీ నేతలని ఆ రోజుల్లో అప్పుడు వాళ్ళు ఆరోపించారు. దీన్ని మీరేమంటారు?
అలా చెప్తారు వాళ్ళు. ఎందుకు టీడీపీ వాళ్ళు అంటారు? ఇప్పుడు అదే టీడీపీ ఇక్కడ సైబరాబాద్ అనే మహానగరాన్ని Chandrababu నాయుడు ఆయనే చెప్తున్నాడు, నేను నిర్మించానంటే వీళ్ళకి నచ్చలేదు. ఎవరికి? కొంతమందికి నచ్చలేదు సరికదా, వాళ్ళు దాన్ని పడగొట్టలేదు, సైబర్ టవర్స్ని అలాగే ఉంచారు. దాన్ని బేస్ చేసుకొని ఇప్పుడు మీరు ఒక్కసారి సైబర్ టవర్స్ నుంచి అటు కొండాపూరు, గచ్చిబౌలి వెళ్తే మీరు అప్ టు గండిపేట వరకు ఇది హైదరాబాదేనా అని మీకు అనిపిస్తుంది. ఆ రోజు ఆయన నైంటీ ఫైవ్లో ఏం చెప్పాడు? విజన్ ట్వంటీ ట్వంటీ అన్నాడు. విజన్ ట్వంటీ ట్వంటీ కంప్యూటర్లు తిండి పెడతాయా, రైతులకు పట్టించుకోవట్లేదు కానీ అవేమి ఇది పెడతాయా అన్నాడు. బట్ ఈరోజు హైదరాబాద్లో కోటిన్నర జనాభా ఉంటే ఎనభై లక్షల మంది ప్రత్యక్షంగా పరోక్షంగా IT sector మీదే ఆధారపడి బతుకుతున్నారు. తెలుసా మీకు ఆ విషయం? మొన్న రీసెంట్గా ఎలక్షన్స్ ముందు ఒక సర్వేలో కూడా ఈ పాయింట్ చెప్పారు. అంటే ఎనభై లక్షల మంది IT మీద డిపెండ్ అయి బతుకుతున్నారంటే ఆ రోజు మరి అది పెట్టిందే దానికి వచ్చి కేసీఆర్ గారు కానీ తర్వాత తర్వాత వచ్చిన రాజశేఖర రెడ్డి గారు కానీ కిరణ్ కుమార్ రెడ్డి గారు అవన్నీ కొలగొట్టేశారు. ఏ ఇక్కడ మైక్రోసాఫ్ట్ వచ్చిందా, రావడానికి వీల్లేదు, వెళ్ళిపోవాలి అని అన్నారా? లేదు కదా. అదెక్కడ ఈ లాజిక్ చెప్పండి? ఒకటి కాదు చాలా. ఎందుకంటే నాకు తెలిసిన మిత్రులు కూడా హైదరాబాద్ నుంచి కరోనా టైంలో కొన్ని ఇట్లాగే చిన్న అపార్ట్మెంట్ తీసుకొని అక్కడ చిన్న చిన్న కంపెనీలు పెడితే మా మన మా మిత్రులు ఇక్కడ నుంచి రిజైన్ చేసి కొత్త కంపెనీకి వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత స్టార్టింగ్ ఆఫీసర్ దాకా ఒక చిన్న అపార్ట్మెంట్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే తీసుకుని స్టార్ట్ చేస్తారు. ప్రాజెక్టులు వచ్చే కొద్దీ కంపెనీ డెవలప్ చేస్తారు. సింపుల్గా చెప్పాడంట, బాబు గారు హయాంలో వచ్చిన ఫ్యాక్ట్ కంపెనీలు ఏవి కూడా ఉండడానికి వీల్లేదు. అంటే మరి ఎవరు చెప్పారో తెలియదు, వాళ్ళకైతే ఇన్స్ట్రక్షన్స్ అవి. లేదా మీరు పేరు మార్చుకుని ఉంటే ఉండండి, సేమ్ పేరుతో కంటిన్యూ అవ్వాలంటే ఇక్కడ ఉండకూడదని చెప్పారంట. ఏమైంది?
మెల్లగా కంపెనీలన్నీ కొన్ని చెన్నై వెళ్ళిపోయి, కొన్ని బెంగళూరు వెళ్ళిపోయి, ఒకటి మా కజినే చేసింది, అది నోయిడా వెళ్ళిపోయింది. నోయిడా వరకు ఏం వెళ్తాడు, లెటర్ పెట్టేశాడు, మళ్ళీ ఇప్పుడు హైదరాబాద్లో జాబ్ చేసుకో. ఎట్లాంటివి చెప్పండి.
ఇందాక మీరు ఒక చిన్న మాట అన్నారు, లైక్ గత గత ప్రభుత్వం వాళ్ళ హయాంలో మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ పర్సనల్ అటాక్స్ ఎక్కువ చేశారు, పర్సనల్గా మాట్లాడారని చెప్పేసి. ఈరోజు అదే విధంగా మొన్న ఒక యాక్టర్, అతని పేరు ఆర్పి, ఆర్పి గారు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ అదే లాంగ్వేజ్ యూజ్ చేసి మళ్ళీ ఆ మంత్రులు మాట్లాడే విధంగా మాట్లాడుతున్నారు, దీనివల్ల టీడీపీకి నష్టం ఉందని ప్రజలు అనుకుంటున్నారు. సో దీనికి మీరేమంటారు?
టీడీపీకి నష్టం ఉందని ప్రజలు అనుకోవడం కాదు, ఇది ఎలక్షన్స్ ముందు మాట్లాడాడు ఆయన. అంటే కిర్రాక్ ఆర్పీ అని మీరు చెప్పేది.
రీసెంట్గా మళ్ళీ ఇంకో ప్రెస్ మీట్ పెట్టాడు.
అదే ఇప్పుడు దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఆర్పీ అలా మాట్లాడడం అనేది సరికాదు అనుకుందాం కాసేపు, కరెక్ట్ కాదు కూడా, ఎందుకంటే ఆ కల్చర్ అలవాటు చేసేస్తున్నారు, రుద్దేస్తున్నారు అనవసరంగా. ఇప్పుడు గతంలో కూడా ఇలాగే మాట్లాడి ఇప్పుడు ఇలా మాట్లాడదాం అని అంటే ఒప్పుకోవట్లేదు ఎవరు, Chandrababu నాయుడు గారు ఒప్పుకోవట్లేదు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఒప్పుకోవట్లేదు. వద్దు, వాళ్ళ కవ్వింపు చర్యలకు వెళ్ళొద్దు అంటున్నారు. మొన్న రీసెంట్గా మా ఫ్రెండ్ ఒకడు ఉత్తరాంధ్ర జిల్లా, ఉత్తరాంధ్రలో ఒక జిల్లాకు చెందిన వ్యక్తి, అయితే తను ఏం చేశాడు, గత ఐదేళ్ళు ఎవరైతే వైసీపీ వాళ్ళు ఎదురుగా కాలరు ఎగరేసి తిరిగాడో వాడు why TDP వాడు. వాడు ఏం చేశాడంటే వీళ్ళు మన హయాం కదా అని చెప్పి వీళ్ళు కూడా కాళ్ళు ఎగరేసి తిరుగుతున్నారు. వీళ్ళు తట్టుకోలేక అరే ఒక్కసారి ఇట్లా ఉంది పరిస్థితి, వీళ్ళు మా మీదకి అజమాయిషి ఏంటి అని వైసీపీ వాళ్ళు అందరూ ఏం చేశారు, ఆ స్థానిక ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళారట. వెళ్ళి అయ్యా మీ వాళ్ళు ఊరికే రుబాబు చేస్తున్నారు, మమ్మల్ని కొట్టినా కొడతారు, కొంతమంది చంపడానికి కూడా టార్గెట్ పెట్టుకున్నారంట అని ఏవో చెప్పారు. చెప్తే ఆయన అవే పెట్టుకోకుండా ఏం కాదు, మీరు ఎలాంటి మీ మీ నాయకుడు అలా చేశాడు, మీరు అలా చేయరు కదా, జగన్మోహన్ రెడ్డి గారి మీద మా అందరికీ కోపం ఉంటే ఉండొచ్చు కానీ మీ మీద ఎందుకు ఉంటుందా అని చెప్పి ఆ స్థానిక ఎమ్మెల్యే నచ్చ పంపించాడు. పంపించిన తర్వాత బయటకు వచ్చి వైసీపీ కార్యకర్త ఏం చెప్తున్నారంట, ఎమ్మెల్యే గారు మమ్మల్ని రమ్మన్నారు, పిలిచి ఒక్కొక్కటి దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తున్నారు, ఇవ్వకపోతే మిమ్మల్ని ఊర్లో లేకుండా చేస్తానంట అని చెప్పి రివర్స్లో బ్యాడ్ ప్రాపగాండా చేస్తున్నారు. ఇప్పుడు ఆ టీడీపీ కార్యకర్త ఏమంటున్నాడు, చూడరా ఫోన్లేని ఊరుకుంటుంటే వాళ్ళు రివర్స్ గేర్ చేస్తున్నారు, ఇప్పుడే మళ్ళీ స్టార్ట్ చేశారు వాళ్ళు. ఇప్పుడు కొడాలి నాని ఉన్నారండి, మంత్రిగా ఉన్నప్పుడు గవర్నమెంట్ ఉన్నప్పుడు నా బొచ్చు కూడా ఎవరు పీకలేడు అని అన్నాడు. మొన్న ఓడిపోయిన తర్వాత కూడా అదే డైలాగ్ అంటున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఎవరు ప్రభుత్వం ఉంది, ఎవరు ప్రభుత్వం లేదు? మరి ఇలాంటి వాటికి సమాధానం చెప్పడానికి కిర్రాకు ఆర్పీ లాంటి ఒక్కలైనా ఉండాలి.
అలాంటి వాళ్ళ వల్లే
చెప్తాను చెప్తాను వస్తాను. ఇప్పుడు రాజా సింగ్ ఉన్నారు, ఓల్డ్ సిటీ తెలుసు కదా, గోషామహల్ ఎమ్మెల్యే గారు. ఆయన మాట్లాడుతుంటే కొంతమంది చే వాళ్ళేదో మాట్లాడారని మనం కూడా అలా మాట్లాడతామా అని అంటారు. ఒక వ్యక్తి పబ్లిక్గా పోలీసులందరినీ పక్కకు పెడితే నేను అందరినీ ఊచకోత కోసేస్తా, హిందువులందరినీ చంపేస్తాడని అన్నారు. ఒక్కడికైనా పౌరుషం ఉందా? ఒక్కడైనా మాట్లాడా? ఒక్కడైనా కూడా ఖండించాడా?
లేదు కదా. ఈ ఖండించిన ఒక్క వ్యక్తిని పట్టుకొని ఇలా మాట్లాడక, వాడేదో మాట్లాడని మీరు మాట్లాడితే వాడికి మనకి తేడా ఏంటి, వాడేదో మాట, మనం మనుషులు, ఇవన్నీ మాట్లాడు. ఏది రెండో వాడు ఖండించినప్పుడు, మరి మొదట మాట్లాడినప్పుడు మేము మనుషులు, మనకు మానవత్వం ఉంది అని అప్పుడు మాట్లాడితే, మీరు అడగబోయే క్వశ్చన్కి నా లాజిక్ అర్థమైందా? ఇప్పుడు కొడాలి నాని కూడా రాళ్ళు రువ్వుతూ, ఆయన ఇంటి మీద గుడ్లు రువ్వుతూ, టమాటాలు విసురు కొడుతూ వెళ్ళారు టీడీపీ వాళ్ళు. టీడీపీ వాళ్ళే వెళ్ళారు ఆ రోజు కౌంటింగ్ రోజు ఈవినింగ్, నెక్స్ట్ డేనే వెళ్ళారు. వెంటనే నిజంగా ఆయన అంత ప్రజాదరణ ఉన్న వ్యక్తి, అంత వైసీపీ ఆదరణ ఉన్న వ్యక్తి అయితే, వైసీపీ కోసం అంత బాగా పాకులాడే కార్యకర్తలు ప్రజలే ఉంటే, మరి ఆయన కొట్టడానికి వెళ్ళినప్పుడు వెంటనే ఆయన చుట్టూ కవచంలాగా వైసీపీ కార్యకర్తలు, వైసీపీ అభిమానులు అందరూ వచ్చి కుమ్ముకాయాలిగా. ఏడు మరి అప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళాడు? ఎందుకు దాక్కున్నాడు ఆయన? దాక్కున్నాడు లేదో తెలియదు, బయటకైతే రాలేదని వార్తలు వచ్చాయి కదా, చూసాం కదా మనం కూడా. వీళ్ళు రాళ్ళు రువ్వడము చూసాము, ఆయన బయటకు రాకపోవడము చూసాము. మళ్ళీ ఒక వారం రోజులు పది రోజుల తర్వాత బయటకు వచ్చి నా బొచ్చు బోకలేరు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఆయన. మరి ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు ఎవరు ప్రభుత్వం ఉంది? కొడాలి నాని ప్రభుత్వమే ఉందా? మరి ఇదే గత ఐదేళ్లలో టీడీపీ వాళ్ళు ఎవరైనా ఇలా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయా చెప్పండి మీరు.